డాక్టర్ రామరాజు శ్రీనివాసరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. రామరాజు ఫౌండేషన్ గుంటూరు వారు మాకు ఎంతో ఆప్తులు. మొదటి నుంచి కూడా మా కార్యక్రమాలకు అనుబంధంగా ఉన్న వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మరికొద్ది నిమిషాల్లో డాక్టర్ గజల్ శ్రీనివాస్ గారు కూడా విచ్చేస్తున్నారు. అలానే ఈరోజు నాటక రంగంలో వందకు పైగా న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన మానపురం సత్యనారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలానే అభినయ్ థియేటర్ ట్రస్టీ కోసూరు సుబ్బారావుని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలానే హైకోర్టు లాయర్ మిత్రులు తూము వేణుగోపాల్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలానే తెలుగు మహిళా అధికార ప్రతినిధి గద్దె లక్ష్మి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. అలానే రచయితల సంఘం అధ్యక్షులు జానీ భాష గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. లక్ష్మిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ శుభ సాయంత్రం. ఇది కార్యక్రమం స్టార్ట్ అయ్యేది మూడో రోజు. ముందుగా ఇక్కడ విచ్చేసిన ప్రేక్షక మహాశయులందరికీ మరొకసారి నా నమస్సుమాంజలు. అలానే వేదికను అలంకరించిన నాతో పాటు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. గత మూడు రోజులుగా మనం నిర్విరామంగా కొనసాగుతున్న ఈ నాటకోత్సవాల్లో మాతో పాటు మీరందరూ కూడా భాగస్వాములు కావడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఇది నారా చంద్రబాబు నాయుడు గారి నాటకోత్సవాలు అనే ఒక కాన్సెప్ట్ తోటి నిజంగా అండి చూస్తున్నారు, ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా హృదయాన్ని కదిలించి వేసే సన్నివేశంతో కూడిన ప్రతి నాటకం కూడా యథార్థ జీవితం. మన జీవితంలో నిత్యం జరిగే సంఘటనలు, సమాజంలో మనం ఏ విధంగా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, మన యొక్క బాధ్యతల్ని విస్మరించి పరిగెడుతున్న ఈ కంప్యూటర్ కాలంలో కొంచెం వెసులుబాటు చేసుకొని మన కోసం మనం నిర్ణయించుకునే ఒక వేదికలాగా ఈరోజు ఈ నాటకాల రూపంలో మనల్ని అలరింప చేసిన కళాకారులందరికీ కూడా కృతజ్ఞతలు. నిజంగా ఇప్పుడే చూసాం ఈ రైతు కాన్సెప్ట్ తోటి ఒక లక్ష కంప్యూటర్లు కూడా సృష్టించలేని ఒక బియ్యపు గింజని ఒక్క రైతు మాత్రమే సృష్టించగలడు. అవునా కాదండి? మరి రైతన్న వెన్నుముక అని, దేశానికి వెన్నుముకే రైతన్న అనే కాన్సెప్ట్ తోటి ఇది చూపించినది మాత్రం యథార్థం. రైతే లేనిది దేశం లేదు. మరి ఒక్కసారి మన రైతన్నకి అందరూ ఒక్కసారి కరతాళ ధ్వనులతో గట్టిగా చప్పట్లు. ఈరోజు మనం ప్రతి తినే ఒక్క గింజ కూడా ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ రైతే. మరి దేశానికి వెన్నెముకైన ఆ రైతు కాన్సెప్ట్తో కావచ్చు, ప్రతిదీ కూడా అంతరిక్షం నుండి మనం అట్టడుగు స్థాయి వరకు కూడా చేసే ప్రతి కార్యక్రమానికి నిలువెత్తు నిదర్శనం రైతు. మరి అలానే నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ నూట ఇరవై ఐదు రోజుల పరిపాలనలో ఎన్నో చక్కని
అభినయ రెండు వేల ఆరులో నేను ఒక నేషనల్ ఫెస్టివల్ హైదరాబాద్లో పెట్టినప్పుడు డాక్టర్ గజల్ శ్రీనివాస్ గారిని ఫస్ట్ టైము నేను కలిశాను. ఎందుకు చెప్తున్నా అంటే శ్రీనివాస్ గారి గురించి మీకు ఇప్పుడు గజల్ శ్రీనివాస్ గారు ఈ ఆడిటోరియంలో ఇప్పుడే ఇచ్చేశారు. ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథి ఆయనే. ఆయన ఫస్ట్ అసలు ఏమన్నారంటే, అలా నాటకానికి సంబంధం ఏంది నన్ను ఇన్వాల్వ్ చేయడానికి అని అన్నారు. ఎందుకంటే ఊరక అన్నారు ఆయన. ఆయన నాటకాలు చాలా ఆడారు, విజయనగరంలో చాలాసార్లు ఆడారు. అప్పుడు ఆయన ఆ ఫెస్టివల్ తర్వాత ఆ ఫెస్టివల్లో ఏదో ఒక నాటకం చూసినట్టు నాకు గుర్తు, అంటే ఆ మణిపూర్ నాటకం ఏదో చూసినట్టు గుర్తు. తర్వాత రెండో సంవత్సరం రెండు వేల ఏళ్ళు నన్ను ఇంటికి పిలిచి భోజనం పెట్టి, ఈ ఫెస్టివల్ ఈసారి అద్భుతంగా చేద్దాం, మంచి నాటకాలు సెలెక్ట్ చేసుకోమని చెప్పి ఒక మూడు లక్షల రూపాయలు తన తరపు నుంచి చేశారు మా ఫెస్టివల్. నువ్వు డబ్బుల విషయం మర్చిపోయి నువ్వు నాటకాలు మాత్రం మంచిగా చేయాలి. ఎందుకంటే అంతకుముందే నాకు ఒక అంటే నేను పిల్లవాడిని, చాలా యంగ్ అప్పుడు, నాకు పోటీగా ఒక పెద్దోళ్ళందరూ కలిసి ఒక నేషనల్ ఫెస్టివల్ పెట్టేశారు. ఇక నేను చేయలేనేమో అనే టైంలో నేను కూడా, అంటే వాళ్ళు చేసిన తర్వాత పది రోజుల తర్వాత, అంటే నాకు ముందు పది రోజులు ప్లాన్ చేసి పెట్టేశారు వాళ్ళు. వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, నువ్వు మానేసేయి, ఇక నువ్వు ఫెస్టివల్ మేము చేసిన తర్వాత నువ్వు చేస్తే ఏముండదు అని అన్నారు. అంటే ఇది నాకు రెండో ఫెస్టివల్ అనమాట. ఫస్ట్ ఫెస్టివల్ మంచి నేమ్ వచ్చింది, అంటే రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల మంది డెలిగేట్స్ వచ్చారు. దీన్ని కూడా అదే విధంగా ప్లాన్ చేసుకొని ఉండా. అయితే ఆయన ఇచ్చిన సపోర్టుతో ఎట్లా అంటే రోజుకి ఒక మినిస్టరు, ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు లెక్కన నాలుగు రోజుల ఫెస్టివల్. ఆ సభా కార్యక్రమాలు చాలా భారీ ఎత్తున జరిగినాయి. నాటకాలు కూడా చాలా అద్భుతమైన నాటకాలు. అంటే నేను డబ్బుల సమస్య లేదు కాబట్టి నేను పూర్తిగా దాంట్లో లీనమైపోయి మంచి మంచి నాటకాలను దేశవ్యాప్తంగా సెలెక్ట్ చేసి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఎవరైతే చేశారో వాళ్ళ మీద వేరే అంత మామూలుగా మిగతా నాటక ప్రముఖులంతా ఆర్టికల్ రాసి ఒక నాటకం రంగంలో ఒక ఓనమాలు నేర్చుకుంటున్న యువకుడు చేసిన ఫెస్టివల్ నాటకం అంతా మేమని చెప్పేవాళ్ళ ఫెస్టివల్ చూసినప్పుడు అంటే ఎంత డిఫరెన్స్ ఉంది, ఎంత దారుణంగా వాళ్ళ నాటకాలు తీసుకొచ్చారు, ఏమి వాళ్ళు చూపించడానికనే లెక్కలో ఒక అద్భుతమైన ఆర్టికల్ ప్రతి వారం రావడం మొదలుపెట్టింది న్యూస్ పేపర్లో, ఆంధ్రజ్యోతిలో అట్లా. అది దెబ్బకు వాళ్ళు తర్వాత మేము ఇంకా ఇప్పుడు ఆడమన్నారు, ఆడలేదు, ఇప్పటికీ ఆడలేదు, వాళ్ళు ఆపేశారు మొత్తం, వాళ్ళు ఒక్కటే చేశారు. అలాంటి ఉత్సాహాన్ని ఇచ్చి అప్పుడు అప్పుడే కదా అక్కడి నుంచి నా నాకు ప్రతి దాంట్లో సపోర్ట్గా నిలిచి నాకు అత్యంత కావలసిన డాక్టర్ గజల్ శ్రీనివాస్ గారు మాస్ట్రో, ఆయన వరల్డ్ రికార్డ్స్ మూడు ఎవరూ చేయలేదు దాంట్లో అద్భుతమైన భాషలో ఆయన పోతాడు, ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్ పోతాడు, ఇప్పుడన్నా బాగానే ఉంది, అప్పుడు భయంకరంగా ఉన్న పరిస్థితులు పోయి అక్కడ పోయి పాటలు పాడి వస్తారు, ఇంకెక్కడికో పోతారు. ప్రపంచంలో ఆయన ఏది మన మంచుఖండాలు తప్ప అన్ని తిరిగారు, అన్ని దేశాలు తిరిగి వచ్చారు. అలాంటి డాక్టర్ గజల్ శ్రీనివాస్ గారు నాకు అత్యంత ఆప్తులు, మిత్రులు. వారు ఈరోజు వచ్చారు, వారిని వేదిక మీదకి సవినయంగా రావాల్సిందిగా కోరుకుంటూ, అలానే నేను ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా నాకు పూర్తి సహకారం అందించే డాక్టర్ మన పిఆర్ రాజ్ గారు, ఈ దీనికి సెక్రటరీ, మన వెంకటేశ్వర విజ్ఞాన మందిరానికి సెక్రటరీ కాకుండా భారతీయ విద్యా మందిరికి కూడా ఆయన సెక్రటరీ. అలాగే రేపు జనవరిలో జరగబోయే తెలుగు ప్రపంచ తెలుగు మహాసభలకి ఆయన కన్వీనర్గా మొత్తం పూర్తి ఆయన భుజాల మీద వేసుకొని చేస్తున్నారు. డాక్టర్ గజల్ శ్రీనివాస్ గారు ఆంధ్ర సారస్వత పరిషత్కి అధ్యక్షులైతే ఈయన మొత్తం వీళ్ళు ఒక అద్భుతమైనది, లక్షలాది మంది వచ్చి ఒక ఒక అద్భుతం ఇప్పుడు రేపు జనవరిలో ఇక్కడ మన గుంటూరులో జరగబోతుంది. వారిద్దరినీ వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాను. రండి సార్.
చాలా ఆనందంగా ఉందండి ఈరోజు మా ముందు గజల శ్రీనివాస్ గారు నిలవడం. మాకు యూనివర్సిటీలో ఎన్నో కార్యక్రమాల్లో మాతో పాటు ఆయనతో పాటు పాలు పంచుకునే అవకాశం దొరికింది నాకు. అలానే రీసెంట్గా అరవై సంవత్సరాల మన మండలి బుద్ధప్రసాద్ గారి వేదికలో కూడా నేను గజల శ్రీనివాసరావు గారితో పాటు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరలా ఈ రోజు ఇక్కడ కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా పెద్దలందరూ ఉన్నారు కాబట్టి రోజు మనం చెప్పుకునే అంశమే, మనం కళలను మాత్రం వదిలిపెట్టొద్దు. సినిమా రంగానికి ఎంత ప్రయారిటీ ఇప్పుడు ప్రజెంట్ డేస్లో ఈ వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడిస్తున్నామో అంతే ప్రయారిటీని మనం నాటక రంగానికి కూడా ఇచ్చుకొని కళలను పోషించుకుందాం. చక్కనైన ప్రభుత్వం మన కోసం నడవడానికి ముందుంది. చక్కగా కావలసిన కార్యక్రమాలతో పాటు అన్ని రకాల వెసులుబాటులు చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు మరో ముందడుగు వేసి మన నవ్యాంధ్రకి ఒక అమరావతి, ఒక పోలవరంతో పాటు నాటక రంగాన్ని కూడా అంతే ధీటుగా తయారు చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్సులు. మరొక చిన్న మాట, ఇక్కడున్న గద్దే శ్రీనివాసరావు గారు పొనుగుబాడు వాస్తవ్యులు అయినప్పటికీ కూడా ఇక్కడ ఒక కుగ్రామం నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఈ రాష్ట్రమే కాదు, తెలుగు రాష్ట్రము, అలానే తెలంగాణ రాష్ట్రంలో కూడా దేశవ్యాప్తంగా కూడా బహుభాషా నాటకాలలో ప్రపంచ ప్రసిద్ధిగాంచే విధంగా ఇంకా పేరు తెచ్చుకొని నాటక రంగాన్ని ఇంకా అంచెలంచెలుగా ఎదిగే విధంగా చేసి మన స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు ప్రపంచాన్ని ఏలిన వ్యక్తిగా ఎలా ఉన్నారో, చెయ్యెత్తి జేకొట్టు తెలుగుడా అనేలాగా తెలుగు జాతి యొక్క కీర్తి గౌరవాన్ని ఏ విధంగా చాటి చెప్పాడో ఆ విధంగా నాటక రంగాన్ని ఇంకా ముందు ముందు ఉజ్వల భవిష్యత్తు వచ్చే విధంగా స్వాగతి స్వాగతిస్తారని మనందరం కూడా వారి వెంట నడుద్దామని ఆకాంక్షిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you so much.
Thank you Lakshmi.